ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చ్ 22వ తేదీన శనివారం రోజున అయితే ఈ ధనస్సు రాశి వారికి 100% నక్క తొక్కినట్లుగే ఉంటుంది. మీరు అవునన్నా కాదన్నా జరిగేది మాత్రం ఇదే. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలు అయితే పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9618133998. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ ధనస్సు రాశి వారికి మార్చి 22వ తేదీన శనివారం రోజున ఏం జరగబోతుందో, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు. ఇక ఈ ధనస్సు రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే ఈ రాశి వారికి దయగుణం, దయక్షమ గుణం అధికంగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా తెలిసినా తెలియక తప్పులు చేసినా క్షమించేటువంటి గుణాన్ని కలిగి వీరు ఉంటారు. ఈ ధనస్సు రాశి వారి అలానే వీరి చాలా చురుగ్గా తత్వాన్ని కలిగి ఉంటారు. అంటే చురుగ్గా ఉంటారు, అన్ని పనులు కూడా చౌకచక్యంగా పూర్తి చేస్తారు. ఏ పని చేసినా సరే అది పర్ఫెక్ట్గా చేస్తారు. మీరు ఏది చేసినా సరే పర్ఫెక్ట్గా చేస్తారని చెప్పుకోవచ్చు. అలాగే వీరు కొత్త కొత్త ఆలోచనలు అయితే చేస్తారు. వ్యాపారం అభివృద్ధి చెందడానికి ఏం చెయ్యాలి, ఏం చేస్తే లాభాలు అధికంగా వస్తాయి, ఏం చేస్తే నష్టాల నుంచి తప్పించుకోవచ్చు అని చెప్పి వీరు చాలా ఆలోచించుకుంటూ కొత్త కొత్త ఆలోచనలు చేసుకుని వ్యాపారాన్ని వృద్ధి చేసుకుంటారన్నమాట. ఈ రాశి వారికి కొన్ని కొన్ని త్రుటిలో తప్పిన ప్రమాదాలు కూడా ఉన్నాయి. దానికి కారణం నిజంగా వారికి దైవ అనుగ్రహం ఉండటం వల్ల. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ప్రాణాపాయం వరకు కూడా వెళ్ళి వారు అయితే తప్పించుకున్నారు. అయితే వీరికి దైవ అనుగ్రహం ఎక్కువగా ఉండటం వల్ల, భగవంతుని యొక్క ఆశీర్వాదం కూడా వీరికి చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఆ ప్రమాదాల వల్ల నుంచి వీరు బయటపడ్డారు. అయితే ఉద్యోగస్తుల మధ్య మరింత ఒప్పందాలు అనేవి కుదుర్చుకుంటారు. అంటే ఏదైనా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ వీరి యొక్క బ్యాడ్ అంటే ముందు ఒప్పందం అనేది మంచిగా కుదుర్చుకుంటారంట. వీరి ప్యాకేజ్ కూడా వస్తుంది. వీరు అనుకున్న ఉద్యోగాలలో ఇష్టంతో చేసుకుంటారు. దానికి తగ్గ లాభాలనైతే వీరు చూస్తారు. ఉద్యోగస్తులు ఎవరైతే కొత్తగా ట్రై చేయాలి, మేము ఉద్యోగం మాకు లేదు, మాకు రావాలి అని చెప్పి అనుకుంటారో వారైతే ఎవరైతే ఉన్నారో ఉద్యోగం స్టార్ట్ చేసుకోవచ్చండి. ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక కొన్ని కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి ఈ ధనుసు రాశి వారికి ఇబ్బంది చేస్తూ ఉంటాయి. అంటే ఇబ్బంది పెడుతూ ఉంటాయి. తరచుగా జలుబు, దగ్గు, ఇంకా వచ్చేసి తలనొప్పి, అంతేకాకుండా ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి అరుదుగా వస్తూ ఉంటాయి. అయితే ఇటువంటి సమస్యలతోటి పాపం వీరికి చాలా బాధపడుతూ ఉంటారండి. ఈ అనారోగ్య సమస్యలు అనేవి తప్పించుకోవడం కోసం మీరు దైవ అనుగ్రహం కూడా చాలా ముఖ్యం. కనుక దైవానికి ఎక్కువగా పూజ చేసుకుంటూ ఉండటం వల్ల పూజలో ఎక్కువగా సమయాన్ని అయితే కేటాయించుకోవడం, అంతేకాకుండా అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవడం వల్ల వీరికి ఉపశమనం అయితే లభిస్తుంది. ఇక ధనస్సు రాశి వారి విద్యార్థుల విషయానికి మనం వచ్చినట్లయితే గనక ఎగ్జామ్స్ జరిగే టైం కాబట్టి విద్యార్థులకు మంచిగా ఎగ్జామ్స్ అయితే రాస్తారు. పరీక్షలు కూడా విశేషమైన మార్కులతో వీరు ఉత్తీర్ణత పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ ధనుసు రాశి ఎవ్వరు కూడా అస్సలు ఫెయిల్ అనకారు. ఎందుకంటే కొంతమంది ఫెయిల్ అవుతారు. కష్టపడి ఎవరైతే మంచి మార్కుల కోసం ఎదురు చూస్తూ తాపత్రయ పడిపోతూ ఉంటారో అటువంటి వారికైతే మాత్రం విశేషమైన ఫలితాలు అయితే వస్తాయి. అయితే ఇక తోటి వారికి వీరి మాట సహాయం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరైతే కష్టాలో నష్టాలో ఉన్నారో, ఇంకా అంతేకాకుండా ఎవరైనా సలహా కోసం వీరిని అడిగినా కానీ వీరి ఇచ్చే సలహాల వల్ల వాళ్ళు చాలా బాగుపడతారు. వీరి సలహా అనేది చాలా మంచిగా ఉంటుంది. వీరి సహాయం కన్నా కూడా వీరి సలహా మేరకు ఆ పనుల గనుక చేసుకుంటే ఎదుటి వారు పొందే చాలా మంచి విజయాన్ని సాధించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ రాశి వారి యొక్క కుటుంబంతో కలిసి సాహసాన్ని మించిన నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే సాహస ఉన్నతమైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. గృహ సమస్యలను కూడా మొత్తం పరిష్కరించుకోవడానికి మంచి కుటుంబం మధ్య ఒక మంచి స్ట్రాంగ్ అయిన బంధం ఏర్పరచుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కుటుంబ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇప్పటి వరకు ఏదైతే సమస్యలతో సతమతం అయిపోతూ ఉన్నారో ఆ సమస్యలను కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. ఈ ధనస్సు రాశి వారు ఎవరైతే ఒంటరి వ్యక్తులు ఉన్నారో, అంటే ఒంటరిగా ఉంటారో, అంటే భార్య లేకుండా భర్త లేకుండా కానీ ఇలా భార్య కన్నా కానీ వీరికి కొంచెం కొత్త కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఈ పరిచయాలు కూడా మంచివి అని చెప్పుకోవాలి. ఇప్పుడు ఏర్పడే కొత్త పరిచయాలు కూడా మంచి పరిచయాలు, కానీ మీరు మాత్రం అతిగా ప్రవర్తించకుండా, అతిగా కూడా ఎవరిని కూడా నమ్మకుండా, అతిగా నమ్మి మీ యొక్క మంచి కానీ చెడు కానీ వారితో చెప్పుకోకూడదు. ఎంత మంచి అయినా కానీ ఇప్పటి రోజులను బట్టి ఎవరితో కూడా అతి చునువు పనికిరాదు. కనుక ఆరోగ్యం మెరుగుపడడం కోసం మంచిగా వ్యాయామాన్ని చేస్తూ ఉండండి. కాకపోతే వీరిని ఎక్కువగా అనారోగ్య సమస్యలు అనేవి బాధ పెడుతూ ఉన్నాయి. కనుక మీరు మంచి పొజిషన్ డైట్ తీసుకొని మంచి లిక్విడ్ డైట్ తీసుకుంటే ఆ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఇక ఈ ధనస్సు రాశి వారికైతే మార్చి 22వ తేదీన అలాగే శనివారం రోజున ఏం జరగబోతుందో పూర్తి అంశాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఈ ధనస్సు రాశి వారికి అయితే ఈ రోజున రుణాలు తీరి ఊరాటను చెందుతారు. వ్యవహారాలలో విజయాన్ని ఆప్తుల సలహాలు స్వీకరిస్తారు. అలాగే రాశి వారికి అయితే బంధువుల తాకిడి పెరుగుతుంది. పనుల్లో జాప్యం, ఆర్థికంలో ఇబ్బందులు, దూర ప్రయాణాలు, ఆరోగ్యం భంగం, అలాగే వృత్తి వ్యాపారాలు ముందుకొస్తాయి. అలాగే దూరపు బంధువుల కలయిక, ఇంటా బయట అనుకూలంగా కొత్త విషయాలైతే ఈ ధనస్సు రాశి వారికి తెలుసుకుంటారు. వృత్తి వ్యాపారంలో అనుకూల పరిస్థితులైతే కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ ధనస్సు రాశి వారికి మార్చి 22వ తేదీన శనివారం రోజున మీరైతే అవునన్నా కాదన్నా ఈ ధనస్సు రాశి వారికి అయితే ఇలానే జరుగుతుంది. కనుక ఈ ధనస్సు రాశి వారికి ఈరోజు అనుకూల ఫలితాలు, ప్రతికూల ఫలితాలు అయితే ఈ విధంగా ఉండబోతున్నాయి. అలాగే ధనస్సు రాశి వారు ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియో చూడండి. ఎందుకంటే మీ యొక్క అనుకూల ఫలాలు, ప్రతికూల ఫలాలు తెలుసుకోవాలంటే వెంటనే ఈ వీడియో చూడండి. మీ యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలని ఈ ఛానల్లో ఉంటాయి. కనుక తప్పనిసరిగా వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.